హాయ్ అండి, welcome to our channel. నేను మీ రాణి ప్రమీల. మనం ఇప్పటి వరకు మాతా శిశు మరణాల కోసం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం మాతా శిశు మరణాలను తగ్గించడానికి ఎప్పటి నుంచి జాగ్రత్తలు తీసుకోవాలనేది నేర్చు తెలుసుకుందాం. మాతా శిశు మరణాలు తగ్గించడానికి మనం గర్భధారణ సమయం దగ్గర నుంచే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ గర్భధారణ సమయం దగ్గర నుంచి మొదటి మూడు నెలలని ఫస్ట్ త్రైమాసిక అంటారనమాట. నాలుగు, ఐదు, ఆరు నెలలని సెకండ్ త్రైమాసిక అంటారు. ఏడు, ఎనిమిది, తొమ్మిది నెలలని థర్డ్ త్రై ట్రైమిస్టర్ అంటారనమాట. అయితే మనం ఈ గర్భధారణ సమయంలో మొదటి త్రైమాసిక కోసం మనం తెలుసుకుందాం. ఇప్పుడు మొదటి మూడు నెలలు ఏం తెలుసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకుందాం. ప్రతి మహిళ తనకి పీరియడ్స్ ప్రతి నెల పీరియడ్ అవుతుంటారు కదా, ఆ పీరియడ్స్ ఒక ఎప్పటి నుంచి అయితే ఈ నెల అవ్వాలి అవ్వలేదో అక్కడి నుంచి ఒక పది పదిహేను రోజులు చూసిన తర్వాత తను వెంటనే ఏఎన్ఎం గారిని కానీ ఆశా వర్కర్ని కానీ అంగన్వాడీ టీచర్ గారిని సంప్రదించి తను ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది చేయించుకొని కన్ఫామా కాదా అని తెలుసుకోవాలన్నమాట. అది యూరిన్ టెస్ట్ చేస్తే అది ప్రెగ్నెన్సీ అవునా కాదా అని తెలుస్తుంది. అది తెలుసుకున్న వెంటనే మనం ఏఎన్ఎం గారి దగ్గర, అంగన్వాడీ టీచర్ గారి దగ్గర మనం పేరు అనేది నమోదు చేయించుకోవాలన్నమాట. ఏఎన్ఎం గారి దగ్గర పేరు నమోదు చేయించుకుని ఎంసీపీ కార్డు తీసుకోవాలి, మదర్ చైల్డ్ ప్రొటెక్షన్ కార్డు అనమాట. ఇందులో మా తల్లి కోసము బిడ్డ కోసము ఐదు సంవత్స తల్లి గర్భధారణ జరిగిన దగ్గర నుంచి మళ్ళీ బేబీ ఐదు సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఈ బుక్ అనేది ఉపయోగపడుతుంది. తన బేబీ గ్రోత్ కూడా ఐదు సంవత్సరాల వరకు అందులోనే వేయడం జరుగుతుంది అనమాట. అలాగే అంగన్వాడీ దగ్గర నమోదు చేయించుకుంటే ఏమవుతుంది, మన అంగన్వాడీ నుంచి లబ్ధి పొందుతారు అనమాట. అంగన్వాడీ నుంచి వచ్చే పోషకాహారం అనేది వాళ్ళకి అందుతాయి అన్నమాట. అండ్ మనం ఎర్లీ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. ఎర్లీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల మన బేబీ హెల్తీగా పుట్టడానికి అవకాశం ఉంటుంది. ఎలాగంటారా, హెల్తీ బేబీ కావాలి అని అంటే మనం ఎర్లీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే నెల పదిహేను రోజులు రెండు నెలల్లోపు నమోదు చేసుకున్నాం అనుకోండి, మనం ఫస్ట్ తెలుసుకోవాల్సినవి నాలుగు పాయింట్లు ఉంటాయి. మనం ఎత్తు, బరువు ఎంత ఉన్నామో తెలుసుకోవాలి. మన బీపీ లెవెల్స్, హెచ్బి పాయింట్లు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవాలి. ఎత్తు మనిషి నా నూట నలభై ఐదు కన్నా ఎక్కువ ఉండాలన్నమాట. నూట నలభై ఐదు కన్నా తక్కువ ఉంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీగా పరిగణిస్తారు. అలాగే ఒక మనిషి బరువు కూడా, ఒక ప్రెగ్నెంట్ బరువు కూడా ముప్పై ఐదు కేజీల కన్నా తక్కువ ఉంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీగానే పరిగణిస్తారనమాట. కాబట్టి బరువు కూడా ఏ ముప్పై ఐదుకి దాటి ఉండాలి, నూట నలభై సెంటీమీటర్ల ఎత్తుకి ఎక్కువగా ఉండాలన్నమాట. అయితే ఈ రెండు చూసుకున్న తర్వాత మనం బరువు చూసుకుందాం. బరువు మనం స్టార్టింగ్ ప్రెగ్నెన్సీ అని తెలిసిన వెంటనే మనం బరువు సుమారుగా నలభై ఉన్నాము అని అనుకుందాం. సుమారుగా నలభై ఉన్నామని అనుకుంటే మనం డెలివరీ సమయానికి ఎంత బరువు పెరగాలి అనేది ఇప్పుడే తెలుసుకోవాలి. మనం డెలివరీ సమయానికి పది నుంచి పన్నెండు కేజీలు బరువు పెరగాలి. అంటే నలభై కేజీలు ఉంది మనిషి, ప్రెగ్నెంట్ లేడీ, ఆవిడ ఎంత పెరగాలి, యాభై నుంచి యాభై రెండు కేజీల వరకు బరువు పెరగాలన్నమాట.
అంటే ఈ బరువు పెరగడం కోసం తనేం చేయాలి, ఏం ఏం ఆహారం తీసుకోవాలి అనేది ఈ ఫస్ట్ త్రైమాసికలోనే తెలుసుకోవాలి. అలాగే H B levels H B levels blood టెస్టులు చేయించుకుంటే హెచ్బి లెవెల్స్ ఎన్ని పాయింట్లు ఉన్నాయి తెలుస్తుంది. ఇప్పుడు సపోజ్ ప్రెగ్నెంట్ లేడీకి పదకొండు పాయింట్లు బ్లడ్ ఉందనుకోండి, పదకొండు పాయింట్లు బ్లడ్ ఉంటే అది నెలలు గడుస్తున్న కొద్దీ బ్లడ్ హెచ్బి లెవెల్స్ అనేది తగ్గుతాయి అన్నమాట. ఎందుకు? బ్లడ్ అనేది హెచ్బి లెవెల్స్ అనేది తన బేబీకి వెళ్తుంది, కడుపులో తన బొడ్డు ద్వారా తన బేబీకి వెళ్తుంది అనమాట ఈ హెచ్బి లెవెల్స్ అనేవి. కాబట్టి తల్లికి ప్లస్ బిడ్డకి కలిపి హెచ్బి లెవెల్స్ కరెక్ట్గా ఉండడం కోసము వాటి కోసం కూడా ఏమేమి తీసుకోవాలి, ఏం ఆహారం తీసుకోవాలనేది ఇప్పుడే మనం తెలుసుకోవాలి మొదటి త్రైమాసికలోనే. అలాగే బీపీ చెకప్ చేయించుకొని బీపీ నార్మల్గా ఉండేటట్టు చూసుకోవాలి. వన్ ట్వంటీ బై ఎయిటీ నార్మల్గా ఉండేటట్టు చూసుకోవాలి. దాన్ని బట్టి చూసుకొని ఉప్పు ఎక్కువ తక్కువ వాడడం అనేది చూసుకోవాలన్నమాట. ప్రతి మహిళ కూడా అయోడిన్ ఉన్న ఉప్పు సాల్ట్ని మాత్రమే వాడాలి. తగిన మోతాదులో అయోడిన్ సాల్ట్ మాత్రమే వాడాలన్నమాట. అయితే బరువు మనం పది కేజీల నుంచి పన్నెండు కేజీల వరకు బరువు పెరగాలని అనుకున్నాం కదా. నలభై ఉంటే నలభై అంటే యాభై నుంచి యాభై ఐదు వరకు, యాభై రెండు కేజీల వరకు బరువు పెరగాలి. అయితే ఈ బరువు పెరగడం కోసం మనం ఏం ఆహారం తీసుకోవాలి? పోషకాహారం తీసుకోవాలన్నమాట. సమతుల ఆహారం అంటాం కదా, మనం చిన్నప్పుడు నేర్చుకున్నాం. పిండి పదార్థాలు, క్రొవ్వు పదార్థాలు, మాంసకృతులు, విటమిన్లు, ఖనిజ లవణాలను నేర్చుకున్నాం కదా. అంటే మనం తీసుకునే ఒక పూట ఆహారంలో, అంటే ప్రతి పూట కూడా మనం తీసుకునే ఆహారంలో పిండి పదార్థాలు ఉండాలి, మాంసకృతులు ఉండాలి, క్రొవ్వు పదార్థాలు ఉండాలి, విటమిన్లు, ఖనిజ లవణాలు ఉండాలి. దాన్నే సమతుల ఆహారం అంటారు, పోషకాహారం అంటారు అనమాట. అయితే ఈ పిండి పదార్థాలు దేంట్లో ఉంటాయి? ధాన్యాలు, చిరుధాన్యాలు, గోధుమలు, దుంపజాతులు, వీటిలో పిండి పదార్థాలు ఉంటాయన్నమాట. చిరుధాన్యాలు అంటే రాగులు, సామలు, ఊదలు, అరికలు ఇవి ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడు చిరుధాన్యాలు తింటే చాలా మంచిదన్నమాట బియ్యం కన్నా. అవి తీసుకోవాలన్నమాట. తర్వాత మాంసకృతులు దేంట్లో ఉంటాయి? ప్రోటీన్ అంటాం కదా, ఇవి పప్పు దినుసులు, పాలు, చేపలు, గుడ్లు, మాంసం, సోయాబీన్స్, వీటిలో మాంసకృతులు ఉంటాయన్నమాట. అలాగే క్రొవ్వు పదార్థాలు అంటే నెయ్యి, నూనె, వనస్పతి, డాల్డా, వీటిలో క్రొవ్వు పదార్థాలు ఉంటాయి. అలాగే విటమిన్లు, ఖనిజ లవణాలు అంటే ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి అన్నమాట. ఇవి దేంట్లో ఉంటాయి? కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల జాతుల్లో ఉంటాయన్నమాట. వీటన్నింటినీ ఒక పూట ఆహారంలో ప్రతి పూట కూడా ఇవన్నీ ఉండేటట్లు మనం చూసుకోవాలి. ఒక గర్భిణీ స్త్రీ ఎలాగా అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కాకుండా కొంచెం కొంచెంగా ఎక్కువ సార్లు ఆహారం అనేది తీసుకోవాలి. మధ్య మధ్యలో ఫ్రూట్స్ అవి తింటూ ఉండాలి. అలాగా మనం ఎంత బరువు పెరగాలి, ఏ టైంకి ఏం తినాలో ముందే మనం ఒక ప్రణాళిక వేసుకొని ఆ ఫుడ్ అనేది మనం తీసుకుంటూ ఉంటే పోషకాహారం ఇలా నాలుగు రకాల ఆహారాలు కలిపిన ఆహారం, పోషకాహారం కానీ మనం తీసుకుంటే మనం బరువు అనేది, మన బరువు కానీ కడుపులో బేబీ బరువు కానీ హెల్తీగా పెరుగుతుంది అనమాట. అలాగే హెచ్బి లెవెల్స్ పదకొండు పాయింట్లు తగ్గకుండా చూసుకోవాలి. హెచ్బి పదకొండు తగ్గకుండా ఉండాలంటే ఐరన్ కంటెంట్ ఉన్న ఎక్కువ ఆహార పదార్థాలు అనేవి తీసుకోవాలి. ఐరన్ కంటెంట్ ఇందులో ఉంటాయి ఆకుకూరలు, పాలకూర, తోటకూర, బచ్చల కూర, ములంకూర, వీటిలో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే అటుకులు, బెల్లము, రాగిలు, వీటిల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అందుకు అంగన్వాడీలో నమోదు చేసుకోవడం వల్ల కూడా మనకి బెనిఫిట్ ఏంటంటే అటుకులు ఇస్తారు, రాగిపిండి ఇస్తారు, బెల్లం చెక్కి, బెల్లం పలుకులు చెక్కి, బెల్లం, ఖర్జూరం, పాలు, గుడ్లు ఇవన్నీ ఇస్తారనమాట. ఇవన్నీ ఒక గర్భిణీ స్త్రీ యూస్ చేయడం వల్ల తగిన మోతాదులో ఒక నెల వరకు సరిపడా అవి యూస్ చేయడం వల్ల ఐరన్, ఇవన్నీ కూడా ఐరన్ కంటెంట్కి సంబంధించిన వస్తువులు అనమాట. ఇవి యూస్ చేయడం వల్ల బ్లా ప్రతి గర్భిణీకి అనేది మా బ్లడ్ పాయింట్లు అనేవి పెరుగుతూ ఉంటాయన్నమాట. బిడ్డకి సరిపోతుంది, అలాగే తల్లికి కూడా సరిపోతుంది అనమాట. ఐరన్ కంటెంట్ ఉన్న వస్తువులు అనేవి తీసుకోవాలి ఆహారంలో. ఇలా మనం బ్లడ్ తగ్గకుండా చూసుకోవాలి. బరువు కూడా పది నుంచి పన్నెండు కేజీలు పెరిగేటట్లు మనం మొదటి త్రైమాసికలో తెలుసుకో తీసుకోవాలన్నమాట జాగ్రత్తలు. ఇవి మనం మొదటి త్రైమాసికలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. తర్వాత ఇంజక్షన్లు వాటి కోసము సెకండ్ ట్రైమిస్టర్లో నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోలో మనం మొదటి త్రైమాసిక కోసం మాట్లాడుకున్నాం. బరువు, ఎత్తు, హెచ్బి లెవెల్స్ ఎలా ఉండాలి ఏంటి అనేది ముఖ్యంగా ఫస్ట్ ట్రైమిస్టర్లో తెలుసుకోవాల్సిన విషయాలన్నమాట. పోషకాహారం తింటూ ఉండాలి. Thank you so much friends. నన్ను నా వీడియోస్ని ఇలాగే ఆదరిస్తున్నందుకు మీకు నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you so much. Thank you all of you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.